కోట గ్రామ పంచాయతీ పరిధిలోని శ్రీ లక్ష్మమ్మ గిరిజన కాలనీలో 6 లక్షలతో నిర్మించిన సీసీ రోడ్ పనులు టీడీపీ నాయకులు నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, షేక్ జలీల్ అహ్మద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పంచాయతీలో జరిగే అభివృద్ధి పనులను వారు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కోట పంచాయతీ సర్పంచ్ ఇండ్ల వెంకటరమణమ్మ, ఉప సర్పంచ్ గాది విజయభాస్కర్ పాల్గొన్నారు.
అక్కడ దాకా బీటీ
ఈ రోజు చేయించుకోకపోతే ఇంకెప్పుడు తాత్సారం చేస్తారు, మళ్ళీ శాంక్షన్ అయ్యేదిలే, అది లేట్ అవుద్ది. కాబట్టి ముందు మనం ఇది పెట్టించుకుంటే బాగుంటుంది.
ఇదైతే టోటల్ పోయింది. అది బాక్స్ టైప్ ఇలియాజ్ ఉన్నాడు కదా, అది తీసుకొని చూపించాడు. ఆడదాకా నేనేం చెప్పానంటే ఒకేసారి 15 మీటర్స్కి సరిపోయేటట్టుగా రేపు ఫ్యూచర్ అట్లాగే ఎస్టిమేషన్ చేద్దాంలే, దీంట్లో అయితే కాదు అన్నాడు.
ప్రసాద్ ఏది? కిరణ్ ప్రసాద్ ఏది?
హలో,
అదే అది 2.5, ఇది 2.5
అదే అది కాదు, అది నియర్ దాన్ 4 lakhs అవుతుంది.
4 అవుతుంది.
115 మీటర్లు వస్తుంది.
115 మీటర్లా?
115 మీటర్లు అంటే
మనం ఇది 2.5, అది 2.5 అనుకున్నాము.
ఇది కూడా ఉంది మళ్ళీ.
ఈ బిట్ కూడా
410
సగం దాకా పెట్టించు వెంకటరమణమ్మ, సగం దాకా పెడితే ఆ కొరవ గ్రాంట్ మళ్ళీ వేసుకోవద్దు ఉంటుందా? అప్పుడు
ఏది
ఆడదాకే చాలు, చాలు.
నిలబడింది ఆడదాకా.
గ్రాంట్ ఉండాలి కదా.
పూర్తి అంటే మీరు వాళ్ళు అనుకునేది కొస్తాక అనుకుంటున్నారు.
ఆయన బండి ఆయన సొంతం చేసుకుంటాడు.
లేదు లేదు.
అంటే మన తిరుపతిలో ఏమి బాగా చేశారని అంటారు. మనం చెప్పాలి కదా మనం.
అందరికీ నమస్కారం. ముందుగా మా ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు పాశం సునీల్ కుమార్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే గత 7 నెలల కాలం నుంచి, అంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అహర్నిశలు కృషి చేసి మేము ఏదైతే ప్రపోజ్ చేశామో ప్రతి రోడ్డుని కూడా శాంక్షన్ చేసే విధంగా ఆయన ఈ మధ్యనే కోటి రూపాయలతో మన కోట పట్టణంలో ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ కానివ్వండి, అట్లాగే మన గవర్నమెంట్ హాస్పిటల్ రెడ్డి కళ్యాణ మండపం ఏరియా ఆ స్కూల్స్ ఆ ఏరియాలో కానివ్వండి, దాదాపు కోటి రూపాయల సిమెంట్ రోడ్లకు, బీటీ రోడ్స్కి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అందువల్ల ముఖ్యంగా సునీల్ కుమార్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా స్థానిక మన మండల గ్రాంట్స్ నుంచి కానివ్వండి, వినోద్ రెడ్డి గారి సహకారంతో పంచాయతీ గ్రాంట్స్ నుంచి కానివ్వండి, ప్రతి రోడ్డు కూడా ప్రతి ఏరియా కూడా సస్యశ్యామలంగా ఉండాలి, ప్రతి రోడ్డు పూర్తిగా సిమెంట్ రోడ్లతో పూర్తవ్వాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు అందరి సహకారంతో నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి గారు, మేము కానివ్వండి, అందరం కలిసికట్టుగా రోడ్ల అభివృద్ధికి కృషి చేస్తున్నాం. దాదాపు అతి తొందరలో ప్రతి రోడ్డు కూడా ఎక్కడ మట్టి రోడ్డు లేకుండా ప్రతి రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు వచ్చే విధంగా మా శాయశక్తుల ఎమ్మెల్యే గారి సహకారంతో పూర్తి చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
10 రోజుల క్రితం ఇక్కడ స్థానిక నాయకురాలు పోలమ్మ, సర్పంచ్ ఇండ్ల వెంకటరమణమ్మ, వార్డు సభ్యులు అఖిల్, మాజీ ఎంపీటీసీ తిరుమల శెట్టి ప్రసాద్ వీళ్ళందరూ కూడా సిమెంట్ రోడ్ కావాలి ఇక్కడ శ్రీలక్ష్మి గిరిజన కాలనీ అని కోరడం జరిగింది. ఈరోజు జలీల్ బాషా గారు, ఉప సర్పంచ్ గాది భాస్కర్ గారు అందరం కూడా ఈ కాలనీకి రావడం జరిగింది. సిమెంట్ రోడ్డు కూడా ఇక్కడ ప్రారంభిస్తున్నారు. ఈ పనులన్నీ కూడా పర్యవేక్షించడానికి ఈరోజు మేము రావడం జరిగింది. పంచాయతీ నిధులతో 5 లక్షల రూపాయలు గ్రాంటు మంజూరు చేశాం. ఆ పనులన్నీ కూడా చూడడానికి ఈరోజు రావడం జరిగింది. ఇంకా అన్ని కాలనీస్లో కూడా ఎక్కడెక్కడ పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అందరం సమిష్టిగా వెళ్ళి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అన్ని పనులు కూడా శాంక్షన్ చేసుకొని వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పార్టీ తరఫున మొట్టమొదటి నుంచి మెగాస్టార్ ఫ్యామిలీ అభిమానిగా ఈ కాలనీలో బాబు janasena party చాలా కష్టపడ్డ వ్యక్తి. ఆయన కూడా నాకు ఈ సమస్యలన్నీ కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి.